నేపథ్యంలోనే ఈరోజు మనతోని మాట్లాడడానికి ప్రధానంగా విశ్లేషకులైనటువంటి మా ప్రొఫెసర్ శేషు గారు లైన్లో ఉన్నారు. Welcome to the four sides T V Seshu గారు. ప్రొఫెసర్ శేషు,
జమీల్ గారు నమస్తే.
good afternoon sir. అదే సేమ్ టైంలో యూత్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి అయినటువంటి క్రాంతి గారు కూడా మనతోటి జాయిన్ అయిపోయారు. క్రాంతి గారు, welcome to the four sides T V.
Yeah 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 నమస్కారం మీకు పెద్ద.
అలాగే మాల మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి తాటి కుమార్ గారు కూడా మనతోటి లైన్లో ఉన్నారు. Welcome to the four sides T V Tati Kumar గారు.
అందరికీ నమస్కారం అండి. నమస్కారం అండి.
అదేవిధంగా ఇంకొక విషయం, జన తెలంగాణ జనసమితి సెక్రటరీ అయినటువంటి బైరి రమేష్ గారు కూడా మనతోటి కొద్దిసేపట్లో జాయిన్ అయిపోతారు. కాకపోతే మనం ఒక్కసారి ఫస్ట్ ఏదైతే ఉన్నదో ప్రొఫెసర్ శేషు గారితోనే మొదలు పెడదాం. He is one of the best analysis and moreover just he can brief it what happening in our Telangana state. Sir, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే రాజకీయ సమీకరణలు చేసిన తర్వాత కొన్ని కొంతమంది పేర్లు బయటకు వస్తున్నారు, దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారండి?
జమీల్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. ఆ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది. డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఆ ఇప్పటి వరకు వన్ ప్లస్ లెవెన్ అంటే ఒక ముఖ్యమంత్రితో పాటు పదకొండు మంది మంత్రులతోటే కార్యక్రమాన్ని ప్రభుత్వాన్ని నెట్టుకొస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసాము.
Yeah
అయితే ఎట్టకేలకు కాంగ్రెస్ అధిష్టానం ఉగాది వరకు కొత్త మంత్రివర్గాన్ని విస్తరించుకోవటానికి అనుమతి ఇచ్చినట్లుగా మనకి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు మంత్రివర్గంలో ఒక ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఆ ఆరు బెర్తుల్లో నాలుగు బెర్తులను ఆ నింపుకోవటానికి, విస్తరించుకోవటానికి అధిష్టానం అనుమతి ఇచ్చినట్లుగా నాలుగు మంత్రి పదవులతో పాటు ఒక చీఫ్ విప్ అంటే కేబినెట్ హోదా కలిగినటువంటి ఒక చీఫ్ విప్ పదవితో పాటు ఇంకొకటి డిప్యూటీ స్పీకర్ పదవి కూడా భర్తీ చేసుకోవటానికి కేంద్ర అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనుమతించినట్లుగా మనకి తెలుస్తుంది. అయితే ఆ ఒకప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణలు ఎట్లుండే అంటే జంబో మంత్రివర్గాలు ఉండేవి. అంటే టి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దరిదాపు అప్పుడు రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యులు ఉంటే ఎనభై ఎనభై ఆరు మంది మంత్రులే తీసుకున్నారు. అంటే జంబో మంత్రివర్గాలు ఉండే ఆ రాష్ట్రానికి విపరీతమైనటువంటి భారం పడుతుందనేటటువంటి ఉద్దేశంతో వాజ్పేయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల మూడులో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ఏంటి అని అంటే దిగువ సభలో ఉన్నటువంటి బలం ఆధారంగా దిగువ సభ బలానికి పదిహేను శాతం మించకుండా మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి ఒక తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ తీసుకురావడం జరిగింది.
yeah
దాని ప్రకారం ఇప్పుడు మన తెలంగాణలో నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉంటారు దిగువ సభలో. కాబట్టి ఆ సైజుని బట్టి చూస్తే మనకి పద్దెనిమిది మందిని అంటే ముఖ్యమంత్రితో సహా పద్దెనిమిది మందిని, ఒక ముఖ్యమంత్రి పదిహేడు మంది మంత్రులు పెట్టుకునేటటువంటి అవకాశం ఉంది.
yeah
అయితే కాంగ్రెస్ పార్టీ ఆ నాలుగు మంత్రి పదవులను నింపుకోవడానికి అవకాశం ఇచ్చింది కాబట్టి ఆశావాహులు అయితే ఇరవై మంది దాకా ఉన్నారు.
ఎవరికి మంత్రి పదవి వస్తుంది అనేటటువంటి ఒక స్పెక్యులేషన్స్ అయితే పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి సందర్భంలో ఈ నలుగురు ఫిక్స్ అయినట్టుగా మనకు కనపడుతుంది. అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక మీ ఇంట్రోలో ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు అని అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని చెప్పారు. గతంలో ప్రాంతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు మొదటి మంత్రివర్గంలో అంటే రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసిన మంత్రివర్గంలో మహిళలే లేరు అనే విమర్శ ప్రధానంగా వచ్చింది.
Yes.
తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రధాన సామాజిక వర్గం తెలంగాణలో మాదిగలు ఉంటారు, మాదిగలకు అవకాశమే దక్కలేదు అనేటటువంటి ఒక విమర్శ కూడా వచ్చింది.
Right.
అయితే ఇప్పుడు అది ప్రాంతీయ పార్టీ కాబట్టి చెల్లుబాటు అయింది. ఏ సామాజిక వర్గానికి లేకపోతే ఏ ప్రాంతానికి అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా చెల్లుబాటు అయింది. ఒక కరీంనగర్కే ఆ రెండోసారి మొదటిసారి కానీ రెండోసారి కానీ మంత్రివర్గంలో ఒక కరీంనగర్కి కేసీఆర్ నాలుగు నాలుగు మంత్రి పదవులు అవకాశం ఇచ్చారు.
Yes.
కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లా ఉండదండి. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ ప్రాతిపదికన మంత్రులను ఎంపిక చేస్తుంది, మంత్రివర్గాన్ని కూర్పు ఎంపిక చేస్తుంది అని అంటే ఒకటి సామాజిక కోణాన్ని ఖచ్చితంగా చూస్తారు, అంటే సోషల్ ఈక్వేషన్ ఖచ్చితంగా పాటిస్తారు.
Exact.
ఇది వన్ నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ప్రాంతీయ సమతుల్యతను కూడా చూస్తారు. అంటే ఏ ప్రాంతానికి ఎంత ప్రాధాన్యత దక్కింది, అన్ని ప్రాంతాలకు సమానమైన ప్రాతినిధ్యం దక్కిందా లేదా అనేటటువంటి ప్రాంతీయ సమతుల్యతను కూడా చూస్తారు. ఇది number two.
Yeah.
Number three party విధేయతను చూస్తారు. అంటే పార్టీకి ఎంత లాయలిస్ట్ గా ఉన్నారు అనేటటువంటి విషయం కూడా పరిగణలోకి తీసుకుంటారు.
Yes. Yes.
నాలుగోది పార్టీ సీనియారిటీ. అంటే పార్టీలో సీనియర్లు ఉంటారు, వాళ్ళని విస్మరించేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి పార్టీ సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ ఈ నాలుగు ప్రధానమైనటువంటి అంశాలను తీసుకొని క్యాబినెట్ కూర్పు చేస్తుంటారు.
Yeah.
కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ క్యాబినెట్ కూర్పు బాగా ఇబ్బందికరమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక కండిషన్ పెట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఒక కండిషన్ పెట్టారు. మొదటిసారిగా ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళకి మంత్రులుగా అవకాశం లేదు అనేటటువంటి ఒక నిబంధన పెట్టడం వల్ల కొంత వెసులుబాటు దొరికింది. బట్ ఈసారి ఆ నిబంధన ఏమీ లేనట్టుగా కనపడుతుంది. ఎందుకంటే అట్లాంటి నిబంధన పెడితే ఆ కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చేటట్టు అవకాశం ఉంది కాబట్టి ఈ నాలుగు మంత్రి పదవులు ఎవరికి దక్కబోతున్నాయి అనేటటువంటి దాని మీద ఒక పెద్ద చర్చ ఆ వార్తల్లో నలుగుతున్నటువంటి అంశం. అయితే ప్రధానంగా ఇప్పుడు మనకు బయటకు వస్తున్నటువంటి అంశాలు ఏంటంటే ఇప్పుడు ఆ మంత్రివర్గంలో మీకు ప్రధానంగా లంబాడాలకు ప్రాతినిధ్యం లేదు, తర్వాత మైనార్టీలకు ప్రాతినిధ్యం, ఈ రెండు ప్రధానమైనటువంటి వర్గాలకు ప్రాతినిధ్యం లేదు.
Yes. Yes.
అలాగే నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. ఆదిలాబాద్కు లేదు, నిజామాబాద్కు లేదు, హైదరాబాద్కు లేదు, రంగారెడ్డికి లేదు.
Yes.
మరి ఈ ఈ ప్రాంతీయ సమతుల్యము, సామాజిక కోణాలు ఇవన్నిటిని చూసి ఆ నిర్ణయం తీసుకుంటారనేది ఒకటైతే, రెండోది బీసీ సామాజిక వర్గాలకు కూడా ఆ కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగు